నమస్తే, welcome to NHTV. Pahalgam ఉగ్రవాద దాడి తర్వాత పాకిస్తాన్ని ఏకాకిని చేయడంలో భారత ప్రభుత్వం, modi సర్కార్ విజయవంతమైంది. కేవలం 32-33 దేశాలకు ఈ ఏడుగురు ఎంపీల బృందాలను పంపించడం జరిగింది. ఇందులో ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే కేవలం ఎన్డీఏకు చెందినటువంటి ఎంపీలు మాత్రమే కాకుండా ఇండీ కూటమిలోని ప్రధాన రాజకీయ పార్టీలుగా ఉన్నటువంటి ఆ పార్టీల నుంచి కూడా ఎంపీలని ఎంపిక చేసి వారిని కూడా వివిధ దేశాలకు పంపించడం. ఈ రోజున ఎన్డీఏ ఎంపీల కంటే ఎక్కువగా ఈ విపక్ష పార్టీల ఎంపీలే తమ యొక్క భారత్ యొక్క గళాన్ని, గొంతును విదేశాల్లో వినిపిస్తున్నారు. అక్కడ అమెరికాలో శశి తరూర్ కానీ, అసదుద్దీన్ ఓవైసీ బహ్రైన్, కువైట్ వెళ్ళినప్పుడు అక్కడ పాకిస్తాన్ని ఆల్మోస్ట్ ఎక్స్పోజ్ చేశారు. పాకిస్తాన్ యొక్క ద్వంద్వ వైఖరిని, పాకిస్తాన్ యొక్క స్టూపిడిటీని తిట్టిపోశారు, పాకిస్తాన్ని ఎక్స్పోజ్ చేశారు. ఇంతేకాకుండా చాలామంది సుప్రియా సూలే లాంటి నేతలు కానీ, కనిమొళి కానీ, ఈవెన్ టీఎంసీ పార్టీ నుంచి కానీ బీజేపీని, modi సర్కార్ని తీవ్రంగా వ్యతిరేకించేటువంటి రాజకీయ పార్టీలకు చెందినటువంటి ఎంపీలు కూడా ఈ రోజున భారత్ కోసం ఒకే వేదిక మీదకి వచ్చి మాట్లాడడం అనేది కేంద్ర ప్రభుత్వం సాధించినటువంటి ఒక గొప్ప దౌత్యపరమైనటువంటి విజయంగా చూసుకోవాలి. అయితే ఇక్కడ ఈ యొక్క పరిణామాలు రాబోయే రోజుల్లో దేశ రాజకీయాలపై ఏ విధంగా పడేటువంటి అవకాశం ఉంది? ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పైన ఈ విషయంలో ఒంటరి అయిపోయినట్టుగా కనిపిస్తోంది. ఇది ఎలా? Let's talk. నాతో జాయిన్ అవుతున్నారు సీనియర్ పాత్రికేయులు కపూర్ ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం అండి.
ఇది నిజంగా ఒక సర్ప్రైజ్, ఎందుకంటే ఇన్ని పార్టీలకు చెందినటువంటి ఎంపీలు ఈ డెలిగేషన్ లాగా ఆల్ పార్టీ అనలేము, మల్టీ పార్టీ డెలిగేషన్ అనేది 32 దేశాలకు వెళ్ళడము, ఒకే తాటి మీద మాట్లాడడము, ఎన్డీఏ ఎంపీల కంటే ఎక్కువగా ఈ పార్టీల వాళ్ళు మాట్లాడడము, we are all one అనేటువంటి మాట వినిపించడం అనేది ఎలా చూస్తారు?
రాజుగారు, మీకు nationalist hub ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతదేశం రొమ్ము విరుచుకొని ప్రపంచం ముందు నిలబడ్డదని చెప్పొచ్చు. భారతీయులుగా మనకు చాలా గర్వపడేటువంటి ఉద్విగ్న క్షణాలుగా మనం చెప్పుకోవచ్చు. భారతదేశంలో దేశం పట్ల ప్రేమ ఉండేటువంటి వాళ్ళందరూ, దేశాన్ని ప్రేమించేటువంటి వాళ్ళు, ఇతర దేశాల నుంచి భారతదేశాన్ని రక్షించుకునేటువంటి వాళ్ళందరూ అనుకునే వాళ్ళందరూ కూడా ఇలా ప్రభుత్వానికి, కేంద్రానికి సింధూర్, ఆపరేషన్ సింధూర్కు చాలా మద్దతుగా గొంతెత్తి మాట్లాడుతున్నటువంటి సందర్భం మనం చూసినాం. ముఖ్యంగా మన దగ్గర హైదరాబాద్ నుంచి తీసుకుంటే హైదరాబాద్ ఎంపీ సలావుద్దీన్ ఓవైసీ, ఆయన ఒక ముస్లిం పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తి. ముస్లిం పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తి ఆపరేషన్ సింధూర్ను విజయవంతం అంటే సింధూరు నిర్వహణ పట్ల, ఆపరేషన్ పట్ల కేంద్ర ప్రభుత్వాన్ని పొగడమే కాకుండా, మద్దతు ఇవ్వడమే కాకుండా, ఈరోజు భారతదేశం ఎదుర్కొన్నటువంటి సమస్యను, పాకిస్తాన్ చేసినటువంటి దుశ్చర్యను ప్రపంచానికి తెలియజెప్పడం కోసం ఆయన ప్రపంచ దేశాల్లో పర్యటిస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం గమనిస్తా ఉన్నాం. అయితే ఇలా ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే, అన్నిటికంటే బాగా ఇబ్బందులు పడి దేశ ప్రజల ముందు చులకనైనటువంటి వ్యక్తులు ఇద్దరే ఇద్దరు కనిపిస్తారు. వాళ్ళలో ఒకరు ప్రథములుగా ఉన్నటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ, రెండో వ్యక్తి ఆ కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు. వీళ్ళిద్దరిని దేశ ప్రజలు ఎందుకు వ్యతిరేకించాల్సి వస్తుంది, ఎందుకంటే వస్తుంది అంటే, మొత్తం దేశంలో ఉండబడేటువంటి ప్రముఖమైనటువంటి దాదాపు అన్ని పార్టీల నాయకులు ఎలా ప్రపంచ దేశాల్లో పర్యటిస్తూ ఉన్నారు.
అవును
కేంద్ర ప్రభుత్వం ఒక రాజనీతిజ్ఞుడు ప్రధానమంత్రిగా ఉంటే ఏ రకంగా ఉంటుంది, ఎట్లా ఉంటుంది అనేది దీనికి ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇలా అన్ని పార్టీలు, పాకిస్తాన్ ఏదైతే ఎక్స్పోజ్ చేస్తుందో భారతదేశంలో ఆయా పార్టీలు తన్నుకు వస్తూ ఉన్నాయి, వాళ్ళలో కొందరు మనకు మద్దతు చేస్తారు అని చెప్పి పాకిస్తాన్ ఏదైతే కొన్ని మాటలు చెప్పిందో అవన్నీ తప్పు. భారతదేశంలో రాజకీయంగానే విభేదిస్తాం తప్ప అధిక మన దేశం పట్ల వచ్చినప్పుడు అందరం కలిసే ఉంటాము, ప్రధానికి మద్దతు చేస్తామని చెప్పి ప్రత్యక్షంగా తెలియజెప్పడం కోసం ఇలా జరుగుతున్నటువంటి పర్యటనలు మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. కానీ పాకిస్తాన్ ఏం చెప్పింది, రాహుల్ గాంధీ మనకు మద్దతు ఇస్తున్నాడు అని చెప్పి. నిజంగానే వాస్తవంగా కూడా రాహుల్ గాంధీ అలాంటి మాటలే మాట్లాడుతున్నాడు. మనకు ఆయనకి ఎనుక ఎవరు చెప్తున్నారో అర్థం కాదు. కానీ ఎన్ని విమానాలు కూల్చేసిండ్రు, భారతదేశం యొక్క విమానాలు ఎన్ని నష్టపోయినామో చెప్పండి అంటున్నాడు ఆయన.
అవును.
అరే ఏం నష్ట
జైశంకర్ గారు ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చేశారు పాకిస్తాన్కి అటాక్ గురించి అని మాట్లాడుతున్నారు.
ముందే పాకిస్తాన్కి ఇన్ఫర్మేషన్. ఇప్పుడు ఆయన అంత మూర్ఖంగా రాహుల్ గాంధీ మాట్లాడడం అంటే ముందే పాకిస్తాన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే వాళ్ళు మనం పంపినటువంటి మిసైల్స్ అనేవి కూల్చేయాలి కదా. వాళ్ళు అక్కడ ఎవరు ఉగ్రవాదులు లేకుండా వాళ్ళందరినీ తప్పించేసి అక్కడ ఓన్లీ నిర్మానుష్య ప్రదేశంగా ఉండాలి కదా అవన్నీ అని ఇట్లా మూర్ఖంగా ఆయన మాట్లాడుతున్నాడు. ఇదే అంశాన్ని ఆయన వాళ్ళ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు వయసు మీద పడ్డది, ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఆయనకు అర్థం కాని స్థితులలో ఆపరేషన్ సింధూర్ ఒక చిన్న యుద్ధం అంటున్నాడు. అసలు ఆపరేషన్ సింధూర్ అనేది యుద్ధమే కదని మనం చెప్తా ఉన్నాం. అదొక ఆపరేషన్ మాత్రమే, అది యుద్ధం కాదు. కేవలం ఉగ్రవాద స్థలాల పైన మనం చేసినటువంటి దాడి, అది అటాక్ అంతే, అది యుద్ధం కాదని చెప్పి మనమే చెప్తున్నప్పుడు అదొక చిన్న సంఘటన, చిన్న అది అని చెప్పి, అంటే ఈ భారతదేశం యొక్క పేరు ప్రఖ్యాతి ప్రతిష్టలకు మసకబారే విధంగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు ఈ దేశంలో ఎవరున్నారంటే ఇద్దరే ఇద్దరున్నారు, వాళ్ళు రాహుల్ గాంధీ అండ్ మల్లికార్జున ఖర్గే.
ఒక అటాక్. అక్కడ ఇంకొక విషయం
మీరు ఒక విషయం చెప్పండి రాజు గారు.
ఏంటంటే, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అనేది త్రివిధ దళాల యొక్క శౌర్యానికి, ధైర్యానికి ప్రతీక.
అవును
ప్రభుత్వంలో ఏ పార్టీ ఉందనేది సెకండరీ, అది ప్రభుత్వంలో ఏ పార్టీ ఉందనేది సెకండరీ.
అవునవును
మనం దాన్ని ఆ విజయాన్ని తక్కువ చేసి మాట్లాడడం అనేది ఇది మనం సైన్యానికి అవమానిస్తున్నట్టుగా భావించాలి.
అవును
ఇది ఏదో బీజేపీని విమర్శించినట్టు కాదు.
ఒక సైన్యానికే కాదు రాజు గారు, ఇది పెద్ద దేశానికే అవమానం వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు.
అవును
ఇలా దేశంలో ఉండబడే చాలా చిన్న 5 సంవత్సరాల బాలుడు కూడా భారత్ మాతాకి జై, మనం ఏదో సాధించినాం, మా తల్లి సింధూరాలను తుడిచేసినటువంటి వ్యక్తుల బతుకు జీవం లేకుండా చేసినామని చెప్పి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో దాన్ని పాజిటివ్గా తీసుకోవాల్సినటువంటి రాహుల్ గాంధీ ఆ ప్రేలాపనలు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమైంది అక్కడ జరిగిపోయి ఏం చేసిండ్రు, మన విమానాలు ఎన్ని కూలిపోయినాయి అని చెప్పి పాకిస్తాన్ భాషలో మాట్లాడుతూ ఉన్నాడు. ఇది దారుణం. తర్వాత రెండోది, వాళ్ళు ఆపరేషన్ సింధూర్కు సంబంధించి బయట దేశాలకు పంపేటువంటి ప్రతినిధి బృందంలో శశి తరూర్ను పెడితే ఎందుకు పెట్టిండ్రు శశి తరూర్ను అని క్వశ్చన్ చేస్తా ఉన్నాడు. నీ పార్టీ నుంచి ఇద్దరు పేర్లు ఇచ్చినావు, ఇంకో వ్యక్తిని కేంద్ర ప్రభుత్వం తీసుకుపోయింది, దాంట్లో నీకేంది ఇబ్బంది?
అవును.
అట్లనే టీఎంసీ కూడా ఇంకొక వ్యక్తిని ఎవరినో వేరే పర్సన్ని ఎంపిక చేస్తే టీఎంసీ ఆయనను క్యాన్సిల్ చేసి అభిషేక్ బెనర్జీని పంపించింది టీఎంసీ.
యూసఫ్ పఠాన్ని ఎంపిక చేస్తే అవును
అంటే టీఎంసీ లాంటి పార్టీ కూడా ఆపరేషన్ సింధూర్ విషయంలో పాజిటివ్గా ఉంది. అంటే మీరు బాగా గమనిస్తే మనకు ఇండి కూటమిలో ఆపరేషన్ సింధూర్ అనేది ఒక విస్ఫోటనం లాగా పేలుతుందేమో అని నాకు స్పష్టంగా అనిపిస్తా ఉంది. ఇక్కడ
అవును, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒంటరైపోయినట్టుగా కనిపిస్తుంది.
అధిష్టానం
మిగతా పార్టీలన్నీ కూడా ఇటున్నాయి, మిగతా పార్టీలన్నీ సపోర్ట్ చేస్తున్నాయి.
మీకు ఆశ్చర్యం ఏంటంటే రాజుగారు, కాంగ్రెస్ పార్టీలో పెద్ద నాయకులుగా చెప్పుకునేటువంటి వ్యక్తులు, లేదా వ్యూహరచన చేయాలో దిట్ట అని చెప్పుకునేటువంటి వ్యక్తులు, ఆ ఇందిరాగాంధీ గారికి సూచనలు సలహాలు ఇచ్చినటువంటి వ్యక్తులు ఇలా రాహుల్ గాంధీని ఒక పిల్ల చేష్టలుగా కొట్టిపడేస్తా ఉన్నారు. ఇలా చిదంబరం లాంటి వ్యక్తి, చిదంబరంకు బీజేపీ అంటే కానీ చాలా narendra modi నాయకత్వం విషయంలో కానీ చాలా విపరీతమైనటువంటి ద్వేషాన్ని పెంచుకున్నటువంటి వ్యక్తి చిదంబరం.
బద్ధ శత్రువు.
అలాంటి చిదంబరం ఈరోజు ఆపరేషన్ సింధూర్ విషయంలో narendra modi గారు చేసినటువంటి ధైర్య సాహసాలని, లేకపోతే ఆయన చూపినటువంటి చతురతను చాలా బ్రహ్మాండంగా పొగుడుతూ ఉన్నాడు. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి పోయినటువంటి గులాం నబీ ఆజాద్ గారు ఇలా ఈ పర్యటనలో మా దాంట్లో భాగంగా ఉన్నారు.
కశ్మీర్ వాయిస్ని వినిపిస్తున్నాం మేము, కశ్మీర్లో అసలు ఏంటి కశ్మీర్ అనేది సమస్య ఏంటి అని చెప్పడంతో పాటు పాకిస్తాన్ యొక్క ఏ విధంగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది అనేది, ఏ విధంగా ఈ గత 75, 76 సంవత్సరాల నుంచి ఏ విధంగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది అనేది ఎక్స్పోజ్ చేశారు.
ఇలాంటి సందర్భంలో ప్రతిపక్ష పార్టీలన్నీ ముక్తకంఠంతో ఇలా ఆపరేషన్ సింధూర్ను సమర్థిస్తూ దేశం యొక్క ఐక్యతను ప్రపంచ దేశాలకు తెలియజెప్తా ఉంటే, కాబట్టి పోకుండా ఊకుంటే దేశ ప్రజలందరూ మమ్మల్ని మొహాన్ని ఉమ్మేస్తారేమో, కాబట్టి ఏదో ఒక ఇద్దరు ప్రతినిధులను పంపుతామన్న సందంగా ఇలా కాంగ్రెస్ పార్టీ వ్యవహరించింది. దాన్ని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తిప్పికొట్టిందని చెప్పాలి. ఎందుకంటే శశి తరూర్ లాంటి నాయకుడికి అందులో చోటు కల్పించడం ద్వారా కాంగ్రెస్ పార్టీ ఏదైతే కుచితంగా ఆలోచన చేసిందో దాన్ని తిప్పికొట్టిందని మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి ఆ పార్టీలో చాలా గందరగోళం నెలకొని ఉంది. మల్లికార్జున ఖర్గే గారు జాతీయ అధ్యక్షులు, రాహుల్ గాంధీ గారు ఆపోజిషన్ లీడరు, వీళ్ళిద్దరూ దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. కానీ ఆ కాంగ్రెస్ పార్టీలో ఉండే ఇతర నాయకులందరూ కూడా దీన్ని సమర్థిస్తా ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ని కానీ ఇప్పుడు పోయినటువంటి కార్యాచరణను కానీ అందరినీ సమర్థిస్తా ఉన్నారు. దీన్ని మరి ఏ రకంగా వాళ్ళు రాహుల్ గాంధీ లేకపోతే మల్లికార్జున ఖర్గే గారు సమర్థించుకుంటారో అర్థం కావడం లేదు.
సరే, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఒకటి భారత్ యొక్క వాయిస్ని అంతర్జాతీయంగా వినిపించడం, మేమంతా ఒక్కటే, ఇంటర్నల్గా మాకు మాకు ఎన్నున్నా కూడా నేషనల్ ఇంటిగ్రిటీ విషయంలో, నేషనల్ సెక్యూరిటీ విషయానికి వచ్చేసరికి మేమందరం ఒకటే మాట మీద ఉంటామనేది ఒక ప్రపంచానికి ఒక మెసేజ్ వెళ్ళింది. ఇది అసలైనటువంటి పర్పస్, ఉద్దేశం కూడా. మరి బీజేపీ రెండు స్వామి కార్యం స్వకార్యం అన్నట్టుగా ఈ రెండో యాంగిల్ ఆలోచించిందో లేదో మనకు తెలియదు కానీ, బట్ దీని ఇంప్లికేషన్స్ ఒకటి, కాంగ్రెస్ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒంటరి అయిపోయింది. ఇండి కూటమి భాగస్వామి పక్షాలు ఏవి కూడా ఈ రోజున కాంగ్రెస్ పార్టీతో లేవు. అదొకటి.
రాహుల్ గాంధీతో లేవు.
రాహుల్ గాంధీతో లేవు, మల్లికార్జున ఖర్గేతో వాళ్ళే కదా.
ఎందుకంటే ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కూడా రాహుల్ గాంధీతో లేదు. కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి చాలా మంది ఎంపీలు దీన్ని సమర్థిస్తున్నారు కదా, మాట్లాడుతున్నారు కదా. చిదంబరం లాంటి వ్యక్తి కానీ, శశి తరూర్ లాంటి వాళ్ళు కానీ మాట్లాడుతున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీలోనే రాహుల్ గాంధీ అండ్ మల్లికార్జున ఖర్గే ఇద్దరు మాత్రమే ఒక గొంతు, మిగతా వాళ్ళందరూ వేరే స్వరాన్ని వినిపిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఏదైతే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఈ ముగ్గురు, మల్లికార్జున ఖర్గే నలుగురు, ఈ నలుగురు పాడెమోసి కాంగ్రెస్ పార్టీని కాటికి పంపించేటువంటి కార్యక్రమం ఉన్నట్టుగానే స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఇంకొక రెండు పార్టీలు, ఒకటి ఎన్సీపీ చీలిపోయింది. ఇప్పుడు ఈ బృందంలో, ఈ డెలిగేషన్లో సుప్రియా సూలే కూడా ఉన్నారు, శరద్ పవార్ గారు అమ్మాయి అనుకుంటా ఆవిడ.
అవును అవును,
ఆమెకు మళ్ళీ ఒకసారి ఎన్సీపీ కలిసే అవకాశం ఉంది, ఆమె కూడా మినిస్ట్రీలో చేరే అవకాశాలు కూడా ఉన్నాయని అనిపిస్తుంది. We don't know, మనకు తెలియదు ఏం జరుగుతుందో, కానీ ఆ అవకాశం కూడా ఉందనేది ఒకటి అక్కడ మహారాష్ట్రలో. రెండవది ఇక్కడ తమిళనాడులో కనిమొళిని కూడా పంపించడం ఈ డెలిగేషన్లో యాడ్ చేయడం ద్వారా నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్ ఉన్నాయి తమిళనాడులో. అక్కడ స్టాలిన్ వర్సెస్ కనిమొళి ఏదన్నా కొంత ఏమంటారు గ్యాప్ ఏదో ఉంది.
కనిమొళి.
ఇది ఏమన్నా స్టాలిన్కి కొంత ఇబ్బందికర పరిణామంగా మారే అవకాశం, లైక్ అక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్ వర్సెస్ షర్మిల లాగా ఇక్కడ రీసెంట్గా మనం చూసాం కవిత వ్యవహారము ఇదంతా కూడా. ఆ విధంగా ఎన్నికల ముందు అక్కడ కనిమొళి కూడా ఏమైనా డిఎంకే కొంత దెబ్బ కొట్టొచ్చేమన్నటువంటి వాదనలు కూడా వినిపిస్తుంది.
అంటే రాజుగారు, ఇది నేను రాజకీయంగా ఆలోచన చేయను, రాజకీయంగా మాట్లాడడం సరికాదు. కానీ ఒక విషయం అయితే స్పష్టమండి, కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి చర్య వల్ల ఒక డైలాగ్ స్టార్ట్ అయింది. ఉదాహరణకి డిఎంకేతో కానీ, లేకపోతే మీరు చెప్పినటువంటి ఎన్సీపీతో కానీ, ఇతర పార్టీలతో గతంలో రాజకీయ వైరం ఉండేది, మాట్లాడడానికి అవకాశం లేదు. కానీ అలా అటు కనిమొళి కానీ, లేకపోతే ఇటు సుప్రియ సూలే కానీ వీళ్ళందరి డెలిగేషన్లో పోవడం ద్వారా లేదా ఈ పరిణామాల ద్వారా ఏమైందంటే ఇటు కేంద్ర ప్రభుత్వానికి, అటు ఎన్సీపీకి, ఇటు డిఎంకేకి మధ్యన ఈ నాయకులు ఎవరైతే ఉన్నారు, సుప్రియ సూలే కానీ లేకపోతే కనిమొళి కానీ, వీళ్ళతో కొంత మాట్లాడడానికి అవకాశం ఏర్పడ్డది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇలా మీరు అన్నట్టు సరే ఎన్సిపి కలుస్తుందా కలవదా, లేకపోతే అక్కడ విడిపోయే ఉంటారా అంటే కుటుంబ పార్టీలు ఇప్పుడు డిఎంకే కానీ ఎన్సిపి కానీ, ఇప్పుడు మీరు తెలంగాణలోకి వస్తే బీఆర్ఎస్ కానీ ఇవన్నీ కూడా కుటుంబ పార్టీలు.
తెలియదు, మనం చెప్పలేం.
ఈ కుటుంబంలో రాజకీయ పెత్తనం కోసము ఆధిపత్యం కోసం ఖచ్చితంగా విడిపోవడాలు కలుసుకోవడాలు ఉంటూనే ఉంటాయి. కాబట్టి మీరన్నట్టు ఎన్సిపి కూడా కలుస్తుంది అనేటువంటి వార్తలు చాలా సందర్భాలలో వస్తూ ఉన్నాయి. శరద్ పవార్ యొక్క ఆరోగ్యం ఇబ్బందికరంగా ఉంది, ఆయన ఇంకా ముందు పూర్తిగా పార్టీ నాయకత్వాన్ని ఏకతాటిపైన నడిపించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మళ్ళీ ఒక కొత్త నాయకత్వం అయితే కావాలి. కాబట్టి ఈ చీలిపోయిన వర్గాల్ని కలుపుకొని ఒక కొత్త నాయకత్వాన్ని ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఆలోచన ఆ పార్టీలో కూడా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. అది సుప్రియా సూలే కూడా మీరు గతంలో మనం చూస్తే సుప్రియా సూలే కూడా బీజేపీకి విపరీతమైనటువంటి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వ్యక్తి, అనుకూలమైనటువంటి వ్యక్తి కాదు.
అవును,
కాబట్టి అక్కడ ఈ వాళ్ళ శరద్ పవార్ టీము తర్వాత వ్యతిరేకంగా ఉన్నటువంటి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఎన్సీపీ ఈ రెండు కనుక కలిస్తే సుప్రియా సూలే కేంద్రంలో మంత్రివర్గంలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి.
అవకాశం ఉంది. అవును,
కానీ ఇప్పుడు ఇదే ఈ ఉద్దేశంతో పంపిండ్రు అనేటువంటి మాట కరెక్ట్ కాదు కావచ్చు, కానీ దీంట్లో రాజకీయాలు వెతుక్కోవడం కరెక్ట్ కాదు.
అదే అదే మనం అలాగా అనుకోలేం.
కానీ ఆలోచన అంటే ఒక రకమైనటువంటి డైలాగ్ తెలపడానికి మాట్లాడుకోవడానికి అవకాశం అయితే ఏర్పడింది అనేది సుస్పష్టం.
కరెక్ట్.
తర్వాత మనం ఎప్పుడైతే డిఎంకే విషయానికి వచ్చినప్పుడు డిఎంకేలో అంతర్గతమైనటువంటి కుమ్ములాట చాలా రోజుల నుంచి ఉన్నాయి. ఇప్పుడు ఏది కానీ స్ప్రింగ్ను ఒకేసారి తొక్కి పెడితే ఎంతోసేపు ఉండదు, ఎక్కడ గ్యాప్ దొరికిందో అక్కడ స్ప్రింగ్ పైకి ఎగరడానికే ప్రయత్నం చేస్తుంది కదా.
అవును
అట్లా అక్కడ కనిమొళి డిఎంకేలో కరుణానిధి ఉన్నంత కాలం కనిమొళి యొక్క ప్రస్థానం కానీ ఆమె పేరు, ఆమె అక్కడ తమిళనాడులో ఆమె ప్రఖ్యాతి కొద్దిగా ఎక్కువగా కనిపించేది మనం. కానీ ఎప్పుడైతే స్టాలిన్ పవర్లోకి వచ్చిండో కనిమొళి పూర్తిగా అణిచివేయబడ్డట్టుగా ఎక్కడ కనిపించకుండా పోతుంది రాజకీయాల్లో అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది.
అవును.
అట్లనే స్టాలిన్ కొడుకు వెంటనే అక్కడ ఉప ముఖ్యమంత్రి కావడం, రేపు మళ్ళీ పార్టీ అధికారంలోకి వస్తే ఈ స్టాలిన్ కొడుకే మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశాలు ఇప్పుడు ఆల్రెడీ మా ఆయన పార్టీ పగ్గాలు కూడా చేతుల్లోకి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు వినపడతాం. ఈ సందర్భంలో ఈ పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులుగా కరుణానిధి వారసులుగా ఇటు కనిమొళి, తర్వాత అతను ఎవరు ఇంకా ఈ స్టాలిన్ కంటే ముందు రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి, వీళ్ళందరూ కూడా ఆ పార్టీని పక్కన పెట్టి ఒక రాజకీయ ఆధిపత్యం కోసం వేచి చూస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనబడతా ఉంది. కాబట్టి వీళ్ళు కూడా రేపు ఎన్నికలలో కొంత డిఎంకేకు నష్టం చేసేటువంటి అవకాశాలు ఉంటే వాళ్ళు ఏదైనా ప్రాంతీయ పార్టీ సపరేట్గా పెడతారా, లేకపోతే అందులో చీలి మన ఎన్డీఏతో కలుస్తారా అనేటువంటి విషయాల్ని ఇంకా ఇంత తొందరగా మనం చెప్పలేం. కానీ ఒక రకంగా అక్కడ కనిమొళి ప్రశాంతంగానైతే లేదు, ఇబ్బందులు ఎదుర్కొంటుంది, రాజకీయ అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఆ సందర్భంలో ఆమెను ఇలా డెలిగేషన్ తీసుకుపోవడం అంటే కొంత కేంద్ర ప్రభుత్వం ఇటువైపుగా కూడా ఆలోచన చేసినట్టుగా మనకు మనం చెప్పుకోవచ్చు రాజు గారు.
Yes, thank you very much Prasad గారు. మీరు అన్నట్టుగా modi గారి చాణక్య నీతి ఈ యొక్క వీళ్ళందరినీ కలపడంలో బయటపడింది. ఇదొక నిదర్శనం, చక్కటి ఉదాహరణ. ఒకటి, పాకిస్తాన్కి ఒక హెచ్చరిక, పాకిస్తాన్ని ఏకాకిని చేయడము, ఒంటరి చేయడము ఒక ప్రయత్నం.
అంటే ఒకటి ఏంటంటే రాజుగారు, పాకిస్తాన్ ఎప్పుడైతే అక్కడ వాళ్ళ ఆ పార్లమెంట్లో కానీ లేకపోతే పత్రికా ప్రకటనలో కానీ ఇక్కడి రాజకీయ నాయకుల స్టేట్మెంట్లను ఉదహరిస్తూ మాట్లాడినప్పుడే దీనికి బీజం పడింది. వాస్తవంగా నాకు తెలియదు కానీ శశి తరూర్ గారే దీని అంతటికీ ఒక ప్రేరణ చేసిండ్రు, ఇట్లా ఒక డెలిగేషన్ పోతే బాగుంటుంది అనేటువంటి ఆలోచన చేసినట్టుగా కూడా మనకు కొన్ని వార్తలు వచ్చినాయి.
అవును అవును అవును
అయితే పాకిస్తాన్కు తిప్పికొట్టడం కోసం ఈ దేశంలో ఉండబడేటువంటి అన్ని రాజకీయ పార్టీలేమో ఒకటే, ఇలా మతపరమైనటువంటి అంశం కూడా లేదు, భారతీయ ముస్లింలు వేరు పాకిస్తాన్ ముస్లింలు వేరు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజెప్పడం కోసం ఇలా డెలిగేషన్ చాలా ఉపయోగపడ్డది.
అవును
ఎందుకంటే ముస్లింలకు ప్రతినిధిగా పార్లమెంట్లో ఉన్నటువంటి ఓవైసీ గారు ఈ డెలిగేషన్లో పోవడం ద్వారా భారతీయ ముస్లింలు పాకిస్తాన్ ముస్లింలు వేరు వేరు అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి సంకేతాన్ని, ఉగ్రవాదులకు మేము వ్యతిరేకమైనటువంటి ఒక సంకేతాన్ని కూడా ఇచ్చినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది రాజు గారు.
అవును కరెక్ట్. ఓవైసీ గారు అండ్ సల్మాన్ ఖుర్షీద్ అండ్ అప్పుడు మీడియాను బ్రీఫ్ చేయడంలో గులాం నబీ ఆజాద్ గారు, అప్పుడు మీడియాను బ్రీఫ్ చేయడంలో ఆ లేడీ కర్నల్ సోఫియా ఖురేషి, ఇవన్నీ కూడా చాలా స్ట్రాటజిక్గా చేశారు.
గులాం నబీ ఆజాద్, గులాం నబీ ఆజాద్, సోఫియా ఖురేషి.
ఇది ఒక రాజనీతిజ్ఞత లేకపోతే ఒక చాణక్యనీతి అనివ్వండి, ఇది మరోసారి రుజువైంది. పాకిస్తాన్కి హెచ్చరిక పంపించాము, దేశ భద్రత విషయంలో, సమగ్రత విషయంలో ప్రపంచ దేశాలన్నిటికీ కూడా మా వైపు చూస్తే జాగ్రత్త సుమైనటువంటి ఒక హెచ్చరిక, ఒక మెసేజ్ని కూడా పంపించాము. అట్ the same time ఈ థర్డ్ పార్ట్ పొలిటికల్గా కూడా అది ఏమో ఇవన్నీ కూడా బీజేపీ ఆలోచించిందో లేదో మనకు తెలియదు. ప్రస్తుతానికి అవన్నీ కూడా క్వశ్చన్ మార్క్స్. ఏదైనా కూడా గొప్ప మూవీది, ఒక గొప్ప నిర్ణయంగానే మనం చూడాలి. It never happened in the history. అది అభినందించాల్సిందే. Thank you very much Prasad గారు, ధన్యవాదాలు.
నమస్కారం.
మరి ఈ అంశానికి సంబంధించి మా ప్రేక్షకులు కూడా మీ యొక్క అభిప్రాయాలు మీరు తెలియజేయవచ్చు. ఈ యొక్క మల్టీ పార్టీ డెలిగేషన్ అనేది చాలా ప్రయోజనాలు కలిగాయి. మరి మీరు ఎలా చూస్తున్నారు ఈ యొక్క నిర్ణయాన్ని? కామెంట్స్ రూపంలో తెలియజేయండి. NHTVని గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.